పంజాబ్ జట్టు ఓడిపోవడం ఆ జట్టు ఫ్రాంచైజీ ఓనర్ ప్రీతి జింటాకు మాత్రం చాలా అంటే చాలా విషాదాన్ని మిగిలించింది. ఉబికి వస్తున్న ఏడుపుని మైదానంలోనే అలా పంటి బిగువున దాచుకుని తను డ్రెస్సింగ్ రూమ్లోకి బయలుదేరింది. అయితే గెలిచిన ఆర్సీబీ జట్టు గురించి మాట్లాడుకున్నాం, కానీ ఓడిపోయిన పంజాబ్ జట్టును చూస్తే నిజంగా జాలి వేస్తుంది. ఎందుకంటే అత్యద్భుతమైన పోరాటం వాళ్ళు కూడా చేశారు. కానీ ఎవరో ఒక్కళ్ళే గెలవాలి ఫైనల్గా అన్నప్పుడు బెంగళూరు జట్టు గెలిచింది. నా దృష్టిలో అయితే పంజాబ్ జట్టు కూడా మంచిగానే ఆడి వాళ్ళు కూడా విజేతలే అనేది నా అభిప్రాయం. అయితే ఇక వాళ్ళ హెడ్ కోచ్ అయిన రికీ పాంటింగ్ అయితే ఆటగాళ్ళందరినీ చాలా అంటే చాలా ఎంకరేజ్ చేశాడు. మీరు ఓడిపోయినందుకు బాధపడద్దు, ఎవరి ప్రయత్నం వాళ్ళు చేశారు అంటూ అక్కడ హర్ప్రీత్ బరార్, మార్కస్ స్టోయినిస్, హర్ష హర్షదీప్ సింగ్, శ్రేయస్ అయ్యర్ ఇలాగా టీం అందరూ కూర్చుని మాట్లాడుతూ వాళ్ళు వాళ్ళే మోటివేషన్ అవుతూ, అంటే ఎప్పుడైనా సరే బాధ ఉంటుంది, ఆ బాధని వాళ్ళు ఎలాగా రికవర్ చేసుకోవాలి, ఎప్పటికైనా సరే రికవర్ అవ్వాలి. సో వాళ్ళు ఆడిన ఆట తీరును మెచ్చుకుంటే ఖచ్చితంగా వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. సో అలాగా రికీ పాంటింగ్ వాళ్ళందరినీ మోటివేట్ చేస్తున్న సమయంలో హఠాత్తుగా జట్టు ఫ్రాంచైజీ ఓనర్ ప్రీతి జింటా రావడం జరిగింది. ప్రీతి జింటా వచ్చి ఆమె ఏమన్నారంటే, మీతో పాటు నేను కూడా బాధగానే ఉన్నాను, సో మనందరం కలిసి ఒక ప్లాన్ చేద్దాం, మే నేను మీకు కొంత అమౌంట్ని స్పాన్సర్ చేస్తాను, దయచేసి మీరు మీరు ఏదైనా మీ ఫ్యామిలీతో ట్రిప్కి వెళ్ళండి, కొంతవరకు మీ యొక్క బాధను తీసేయండి, లేదు మేము మా జాతీయ జట్టుకు ఆడాల్సిన అవసరం ఉంది అనుకుంటే పోస్ట్ పోన్ చేసుకోండి, అది మీ ఇష్టం, కానీ పంజాబ్ జట్టు తరఫున నేను నేను మీకు ఇస్తున్న ఒక ఒక చిన్న టోకెన్ ఆఫ్ thanks అని చెప్పేసి ఆమె చెప్పిందంట. అది విన్న ఆటగాళ్ళందరూ కూడా ఓకే, మా జట్టు కూడా రికవర్ అవ్వాలి, మేము కూడా రికవర్ అవ్వాలి అని చెప్పేసి ఆ నిర్ణయం తీసుకున్నారట, ఓకే అన్నారట. అంటే యువ ఆటగాళ్ళు ప్రియాంశ్ ఆర్య కానీ లేకపోతే శశాంక్ సింగ్ కానీ వీళ్ళందరూ కూడా చిన్న చిన్న ఆటగాళ్ళు కాబట్టి ఇంకా జాతీయ జట్టులోకి పూర్తి స్థాయి ఎంట్రీ లేదు కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఆ ట్రిప్ని ఎంజాయ్ చేయడానికి సిద్ధపడ్డారు. ఇక శ్రేయస్ అయ్యర్ కానీ లేకపోతే మార్కస్ స్టోయినిస్ వీళ్ళందరూ ఆల్రెడీ సీనియర్ ప్లేయర్స్ కాబట్టి వాళ్ళు వాళ్ళ ట్రిప్స్ని పోస్ట్ పోన్ చేసుకుంటారా లేదా అనేది చూడాలి. కానీ మొత్తానికి అయితే మాత్రం పంజాబ్ జట్టు యాజమాన్యం ఈ నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుంది.